బోధన్ నియోజకవర్గంలో వరద ప్రభావం తీవ్రంగా ఉంది. సాలూరా మండలంలోని కాజాపూర్, హుంసా, మందర్న ప్రాంతాల్లో కుండపోత వర్షాలు, నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడం, నీటి ప్రవాహం సహజంగా సాగు చేసిన సోయాబీన్, వరి, పెసరి పంటలు నీట మునిగాయి. రైతుల కష్టాన్ని చాటుతూ బీజేపీ పార్టీ నియోజకవర్గ నాయకులు వడ్డీ మోహన్ రెడ్డి బీజేపీ శ్రేణులతో కలిసి మునిగిన పంటల్ని పరిశీలించారు. ప్రభుత్వం పంట నష్టపరిహారం చెల్లించాలని అధికారులకి స్పష్టమైన డిమాండ్ చేశారు. రైతులు, బీజేపీ నాయకులు, సాలూరా మండల బీజేపీ అధ్యక్షులు సోన్బా గంగాధర్. బోధన్ నియోజకవర్గంలో వరద ప్రభావం తీవ్రంగా ఉంది. సాలూరా మండలంలోని కాజాపూర్, హుంసా, మందర్న ప్రాంతాల్లో కుండపోత వర్షాలు, నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడం, నీటి ప్రవాహం సహజంగా సాగు చేసిన సోయాబీన్, వరి, పెసరి పంటలు నీట మునిగాయి. రైతుల కష్టాన్ని చాటుతూ బీజేపీ పార్టీ నియోజకవర్గ నాయకులు వడ్డీ మోహన్ రెడ్డి బీజేపీ శ్రేణులతో కలిసి మునిగిన పంటల్ని పరిశీలించారు. ప్రభుత్వం పంట నష్టపరిహారం చెల్లించాలని అధికారులకి స్పష్టమైన డిమాండ్ చేశారు. రైతులు, బీజేపీ నాయకులు, సాలూరా మండల బీజేపీ అధ్యక్షులు సోన్బా గంగాధర్, కచ్చకాయల సాయినాథ్, చిత్రపు వెంకట్, పాండురంగారెడ్డి, బీర్కూరు శంకర్, హనుమాన్లు, ఇంటెనక సాయిలు, సాలూరా క్యాంపు శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాజాపూర్, హుంసా, మందర్న, సాలూరు మండలంలో అనేక గ్రామాలు రైతుల పంటలు నీట మునిగినటువంటి సందర్భంలో ఈ గ్రామాలకు వచ్చి పరిశీలించినటువంటి సందర్భంలో పంటలు చూస్తే రైతులంతా కూడా సోయా కానీ, మినుము కానీ, పెసర కానీ, వరి పైర్లు నీట మునగడం జరిగింది. అనేక వందలాది ఎకరాలు ఈరోజు నీట మునిగినాయి. అధికారులు గ్రామాల్లోకి వచ్చి బోధన్ రూరల్ మండలం కానీ సాలూరు మండలం కానీ గ్రామాల్లో అధికారులు పర్యటిస్తూ ఉన్నారు. కానీ గత సంవత్సరం కూడా ఇదే రకంగా పంటలు దెబ్బతిని నీట మునిగినప్పుడు ఇప్పటి వరకు నష్టపరిహారం గత సంవత్సరం చెల్లించలేదు. ఇప్పుడు అధికారులు వచ్చి చూసుకొని పోయే పంటకు ఏం నష్టపరిహారం చెల్లిస్తారని ప్రజల్లో, రైతుల్లో నమ్మకం కోల్పోయినటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. అదేకాక ముఖ్యంగా మొన్న యాసంగిలో ధాన్యం అమ్ముకుంటే ఇప్పటి వరకు ఐదు వందల రూపాయలు ఇస్తానటువంటి సన్న రకాల వడ్ల బోనస్ ఇప్పటికి కూడా రూపాయి ఇవ్వలేదు.
రైతులు పంటల పెట్టుబడులకు అప్పులు చేసుకోవడం జరిగింది. బ్యాంకుల్లో అప్పులు, ప్రైవేటు వ్యక్తుల దగ్గర అప్పులు చేసి వడ్డీలు కట్టలేక రైతులు బాధపడతా ఉన్నారు. ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇప్పటికి ఇవ్వలేదు. రుణమాఫీలో సగం మందికి ఎగ్గొట్టిర్రు, రైతు భరోసాలో సగం మందికి ఎగ్గొట్టిర్రు, రైతు భరోసాలో రెండు పంటలు ఎగ్గొట్టిర్రు. ఈ రకంగా చూస్తే ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కోల్పోయేటటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పంట కానీ, ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతులు కానీ వీళ్ళకు పట్టదు. కానీ ప్రకృతితోటి వచ్చినటువంటి సంపద ఇసుకను ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి విచ్చలవిడిగా దోసుకుంటూ పోతా ఉన్నారే కానీ రోజు ట్రాక్టర్లు రై రైన నాయకులు, కాంగ్రెస్ నాయకులు కండవాలు కప్పుకొని అటు ఎంఆర్ఓల దగ్గర, ఇక్కడ పోలీసుల దగ్గర, ఎస్ఐల దగ్గరికి తిరుగుతున్నారు. కానీ ఈ రోజు గ్రామాల్లో చూస్తే రైతుల బాధను చూడడానికి ఒక నాయకుడు కూడా పర్యటించినటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ రైతు అయితే నష్టపోయిండో, ఎన్ని ఎకరాలు ఏ గ్రామంలో నష్టపోయింది, మండలంలో మొత్తం ఎన్ని గ్రామాలు నష్టపోయినాయి, అగ్రికల్చర్ అధికారులతోటి ఒక అంచనా వేయించి ప్రతి పంటకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా నష్టం జరిగినటువంటి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కేవలం కొంతమందికే నష్టపరిహారాలు గతంలో మీ ప్రభుత్వ హయాంలో మేము చూసినాం. ఇప్పుడు నష్టపరిహారం ప్రకటించకుండా జరిగినటువంటి